ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే శనివారము. మేము మా ఫ్యామిలీతో చాలా సంతోషంగా స్వామివారి దర్శనం కోసం మా ఊరు అనగా మా ఊరు మణుగూరు అండి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఇక్కడి నుంచి మేము మా మల్లూరు నరసింహస్వామి దగ్గరికి, అంటే మా కాదండి, మన స్వామివారు, మన స్వామివారు, అందరి వారు. కానీ మా అని ఎందుకు అన్నాను అంటే మాకు చాలా దగ్గర అన్నమాట మా ఊరికి. అందుకని మనందరి స్వామి శ్రీ మల్లూరు నరసింహస్వామిని దర్శించడం కోసం వెళ్ళడమే కాకుండా స్వామివారి దర్శనం మీకు కూడా ఇప్పిద్దామని ఇలా వీడియో షూట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్నటువంటి వెహికల్ మా సొంత చెల్లి వాళ్ళది. ఇదిగో ఇక్కడ పింక్ కలర్ ఫ్రాక్ వేసుకున్న పాపని ఎత్తుకుంది చూడండి మా చెల్లెలు. ఆమె మా నాలుగో నెంబర్ 4 అన్నట్టు. మా ఇంట్లో మేము ఐదుగురు అక్క చెల్లెలమండి. వాళ్ళది ఆ వెహికల్. వాళ్ళ వెహికల్లోనే మేమందరం కూడా చక్కగా పండక్కి మా చెల్లి వాళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా మన వెహికల్లో మల్లూరు నరసింహస్వామి దగ్గరికి వెళ్దామారా అనగానే ఓ ఎస్ తప్పకుండా వెళ్దాం అక్క అని చెప్పేసి అందరినీ మా మరిది గారు మా చెల్లి గారు ఇద్దరు కలిసి వెళ్దాం అక్క అని చెప్పేసి ఒప్పుకున్నారనమాట. చక్కగా అందరం కలిసి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాము. వెళ్ళేటువంటి దారిలో కూడా మీకు చిన్న చిన్న క్లిప్స్ తీసి వీడియో షూట్ చేశాను. మా చిన్న పాప అండి, కివి ఈమె పేరు, అందరూ బ్లెస్ చేయండి. పింక్ కలర్ ఫ్రాక్ వేసుకున్నామే, ఆమె పేరు <laughs> యాపిల్ కివి అంటున్నాను, ఫ్రూట్స్ పేరు అనుకుంటున్నారా? యాపిల్ నేమ్ ఏమో చార్వి, కివి నేమ్ ఏమో భార్గవి. ఇంకా పెద్ద పాప ఉంది కదా నాతో వీడియోలో ఉంటుంది, ఆ పాప పేరేమో భవ్యశ్రీ. మా ఇద్దరు బాబులేమో ముందు కూర్చున్నారు మా మరిది గారితో పాటు. ఒక బాబేమో మాతో ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడండి వీడియోలో. ఈ రోడ్ అంతా మేము వెళ్ళేటువంటి దారిలో మా ఊరు, నిజంగా మా ఊరు అని చెప్పడం కాదు కానీ నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, పచ్చని పొలాలు, ఆ గోదారమ్మ ఒడ్డు పైన, ఒడ్డుకు దగ్గరలో చూడండి గోదావరిని కూడా నేను షూట్ చేశాను. మా బాబు కూడా నాకు చాలా హెల్ప్ చేశాడండి షూట్ చేయడం కోసం. ఇదంతా కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. వీడియోలోకి ఎవరైతే వచ్చారో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. స్వామివారు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని అందరినీ ఆయుర ఆరోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతోని ఉండేలాగా దీవిస్తారు, దీవించాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నేను ఇదిగోండి గోదావరి మీకు కనిపిస్తుందా? ఎంత బాగుంటుందో అండి. మహిమాన్వితమైనటువంటి స్వామివారు మన శ్రీ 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 హేమాచల లక్ష్మీ నృసింహ స్వామివారు. ఎస్, ఎందుకు చెప్పానో తెలుసా? స్వామివారు ఎవరికైతే సంతానం లేక బాధపడుతూ ఉంటారో వాళ్ళు మన స్వామివారి దగ్గరకు వచ్చి నిజంగా అండి లైవ్లో చూపిస్తారు మీకు పూజారి గారు. మన కడుపులో అంటే మన బొడ్డు దగ్గర ఇలా చేయి పెట్టి ఒత్తితే ఎంత మెత్తగా ఉంటుంది, స్వామివారి పొట్ట కూడా అలా మెత్తగా ఉంటది అనమాట. అయితే పెద్ద ఈ మీకు చూపిస్తాను వీడియోలో, మీరు మొత్తం స్కిప్ చేయకుండా. ఇదిగో కొండ మీదకైతే వచ్చేస్తున్నాం మనం. ఈ కొండ మీద వెనుక రోజులలో ఎవరో ఒక గొర్రెల కాపరి గొర్రెల్ని తీసుకొని ఆ కొండ మీదకి వెళ్ళారట. దయిత అమ్మవారండి, దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం కొండ మీదకి వెళ్తూ ఉంటాం అనమాట. అయితే ఆ గొర్రెల కాపరి గొర్రెల్ని కాస్తూ ఉంటే ఒక రోజు అక్కడికే వెళ్ళేవాడు. అయితే స్వామివారు అతనికి కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తే, ఏ కలలే నిజంగా అక్కడ ఉంటాడా అని చెప్పేసి అక్కడ గడ్డపారతో తవ్వుతే ఆ గడ్డపార తన నాభిలో కుచ్చుకుంది అని ఒక కథ ఉంటదన్నమాట. అందుకే అప్పటి నుంచి ఆ పొట్ట మెత్తగా ఉంటది, రక్తం కారుతూ ఉంటది. ఆ పొట్ట దగ్గర చందనం పెట్టేసి చందనంతో చల్లగా, అంటే ఇప్పుడు మనం ఏదైనా గాయం అయితే ఆయింట్మెంట్ వేసుకుంటాం కదండి, అలా ఆ చందనం తీసి బిడ్డలు లేని వాళ్ళకి ఇస్తే 13 శనివారాలు ఎవరైతే నిష్టగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అందుతుందండి నిజంగా. ఇంకా మెంటల్లీ డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా స్వామివారి దగ్గరికి వస్తే వెంటనే తగ్గిపోతుంది. ఎవరైతే డబ్బు ఉంది, జాబ్ ఉంది, అందం ఉంది, అన్నీ ఉండి కూడా పెళ్ళిళ్ళు వెనుకకు వెళ్ళిపోతూ ఉంటాయి, సంబంధాలు కుదరవు అనమాట. అలా ఎవరికైతే ఆ ప్రాబ్లం వస్తుందో వాళ్ళు మన స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని నిష్టగా పూజించినట్లయితే తొందరగా వాళ్ళకి పెళ్లి జరిగేటువంటి ఏ కోరికలైనా అండి మన స్వామివారిని దర్శనం చేసుకోండి. అయితే మా ఊరు మణుగూరు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అని చెప్పాను కదా. స్వామివారు ఎక్కడున్నారో తెలుసా? స్వామివారు వరంగల్ నుండి మీరు హన్మకొండ బస్ స్టాప్ నుంచి కానీ మీరు వరంగల్ నుంచి వచ్చినట్లయితే ఏటూరు నాగారం ములుగు డిస్టిక్ అండి. ములుగు డిస్టిక్లో మల్లూరు నరసింహస్వామి వారు అంటే ఏ బస్సు ఎక్కినా మీరు భద్రాచలం వచ్చేటువంటి బస్సు ఏ బస్సు ఎక్కినా సరే మల్లూరులో డ్రాప్ చేస్తారండి. మల్లూరు నరసింహస్వామిని దర్శించుకోవాలి, మల్లూరు నరసింహస్వామి దేవస్థానం దగ్గర దింపండి అంటే స్టాపే అండి అది, అక్కడ దింపేస్తారు.
అరే వాటర్కి పోయేది ఇటు సైడ్ కదరా.
ఇదిగోండి మేమైతే చక్కగా స్వామివారిని దర్శించడానికి మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
అరే ఆహా, వెళ్ళేటప్పుడు
ఇదిగోండి మేము మా సిస్టర్స్ మా పిల్లలు చక్కగా మేమందరం మా మరిది గారు వాళ్ళందరం కూడా అదిగోండి స్టెప్స్ ఎక్కి దేవుడి దగ్గరని దేవుడిని దర్శించుకోవడానికి దగ్గరికి వెళ్తున్నాము అంటే ఇంకా మనసు ఎంత ఉబలాటంగా ఉంటుందో మాటల్లో చెప్పలేము ఫ్రెండ్స్ నిజంగా కదా.
అవునా?
మీ అందరికీ కూడా ఈ అనుభూతి కలగాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా చూసినటువంటి వాళ్ళకి ఈ అద్భుతమైనటువంటి ఫీలింగ్ వస్తుంది. ఇంకొకటి నేను లైవ్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేస్తానండి. నా ఫ్రెండ్ అండి, నా ఫ్రెండ్ అంటే ఏదైనా గుడ్ బ్యాడ్ రెండు ఉంటాయి. అవి రెండు షేర్ చేస్తేనే వినే వాళ్ళకి కొంచెం మనకి బాగుంటుందని నేను షేర్ చేస్తున్నాను. నా ఫ్రెండ్స్ అండి, ఒక ఐదుగురు మా చుట్టాలలో నా ఫ్రెండ్స్లో స్వామివారి దగ్గరికి వెళ్ళారు. ఏమని సంతానం కోసం వెళ్తే వెంటనే 13 శనివారాలు నిష్టగా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఇంకా సంకల్ప బలం గొప్పది కదా, నాకు బిడ్డలు కావాలి, మేం అమ్మా నాన్నలం కావాలి అని నిష్టగా చేశారు 13 శనివారాలు. అంటే పెద్ద మనిషి అవుతారు కదండి, పుష్పావతి అవుతారు కదా, అలాంటి చోటుకి వెళ్ళకూడదు, చనిపోయిన చోటుకి వెళ్ళకూడదు, నాన్ వెజ్ తినకూడదు, 13 శనివారాలు నిష్టగా చేయాలి స్వామివారికి, వీలైనంత పుణ్యకార్యాలు చేయాలి, ఎప్పుడు 13 శనివారాలు అయిపోయే వరకు అసలు నాన్ వెజ్ ముట్టుకోకూడదు, ఎప్పుడు స్వామివారిని తలుచుకుంటూ ఉండాలి, కింద పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు, ఇట్లాంటివి చాలా ఫాలో అయ్యారు. ఐదుగురికి అసలు పుడతారో పుట్టారో పిల్లలు అనుకున్నటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టారండి. చక్కగా అమ్మా నాన్నలు అయ్యారు, ఎంత అద్భుతంగా జీవిస్తున్నారు. ఇంకొకరు ఉన్నారు, ఒక బ్యాడ్ కూడా ఉంటుంది అని నేను అనుకోలేదు, కానీ ఆ బ్యాడ్ కూడా మీకు షేర్ చేయాలని వచ్చేసాను. 13 శనివారాలు నిష్టగా చేయమని వాళ్ళైతే నాకు చాలా దగ్గర వాళ్ళు, వాళ్ళ పేరు చెప్పాలంటే నాకు ఇబ్బందిగా ఉంది వీడియోలో. ఇదిగోండి హనుమంతుల వారు దర్శనమిచ్చారు కదా, దర్శనం చేసుకోండి. ఇక మా పాప చాలా ఇబ్బంది పెట్టిందండి నిజంగా. జనాలు ఎట్లున్నారంటే సాటర్డే కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారు, బాగా చిన్నపిల్లలు కదా, ఇబ్బంది పడ్డారు. అయినా మంచిదే, స్వామివారి దర్శనం అయిందండి మాకైతే. చూడండి ఎంత క్యూ ఉందో. అయితే వాళ్లకు బిడ్డలు కావాలని ఆ భార్యకు చాలా ఆశ ఉంది, అమ్మ కావాలని ఎవరికి ఉండదు చెప్పండి. అయితే ఆ భార్య భర్తను చాలా ప్లీజ్ అండి, దయచేసి రండి, మనం అమ్మా నాన్నలం అవుతామండి అని ఎంత బ్రతిమలాడి వాళ్ళ అమ్మని ఒప్పించి వాళ్ళ అమ్మ ఈ కూతుర్ని అల్లుడిని తీసుకొని వెళ్ళేలాగా చేసిందనమాట. అయితే వాళ్ళ ఏ అమ్మకైనా బిడ్డ మంచిగా ఉండాలి, పసుపు కుంకుమలతో, భర్త పిల్లలతో అని అనుకుంటారు కదా. ఆ తల్లి ఆ కూతుర్ని అల్లుడిని తీసుకొని వెళ్తే ఆ అల్లుడికి ఎంతసేపటికి పెళ్లి గోలే కానీ పిల్లల గోల కాదనమాట. 13 శనివారాలు చేయమంటే అసలు అతనికి లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలా ప్రేమ, చాలా ఇష్టం. కానీ భార్య అంటే ఇష్టం ఉండదన్నమాట, సఖ్యత లేదు.
కొంచెం ఆకారం అట్లా కనపడ్డది అంతే. కొంచెం ఆకారం అట్లా అమ్మవారు ఆయన ఇద్దరు.
ఏం చేశాడు, మనసులో ఒక భావం, నీకు ఎన్ని చేసినా నీకు పిల్లలు పుట్టరు అనేటువంటిది ఒకటి పెట్టేసుకున్నాడు భార్య పైన. ఎంతో ఇష్టమైనటువంటి దేవుణ్ణి నమ్మితే తప్పకుండా, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళకు ఒక ఐదుగురికి పుట్టారండి అని చెప్పానుగా, ఈ ఒక్కరి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎందుకుంది అంటే వాళ్ళు చేసుకున్నటువంటి మైనస్ల వల్లనే. అవునండి, అసలు ఆ భార్యని వదిలించుకోవాలి, ఇంకో పెళ్లి చేసుకోవాలి, తనకి ఎన్ని చేసినా పిల్లలు పుట్టరు అనేది ఒకటి పెట్టేసుకున్నాడు అనమాట. అలాగనే ఒక బ్యాడ్ ఒపీనియన్తో ఉండి 13 శనివారాలు ఆమె చేసింది. కానీ ఎంతైనా కూడా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మోగుతాయండి. ఒక్క చేయితోని ఎప్పుడూ చప్పట్లు మోగవు. మనకి ఎంత సంకల్ప బలం ఉన్నా ఒక సపోర్టింగ్ ఉండాలండి. ఎస్, అది ఎవరంటే భార్యకు భర్త, భర్తకు భార్య. పాపం తన భర్త నుంచి తనకి ఎట్లాంటి సపోర్ట్ రాలేదు. కానీ ఆమె, నేను చెప్పనా, మంచి మంచే ఉంటుంది, చెడు చెడే ఉంటుందండి. ఆమె తల్లి కావాలనుకొని 13 శనివారాలు తన భర్త నేను చెప్తే వినట్లేడు స్వామి, నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు భార్య చేసినా భర్త చేసినా చెరిసగం ఏదైనా పుణ్యమైనా పాపమైనా నేను చేస్తున్నాను కదా స్వామి, నన్ను అమ్మని చెయ్యి అంటే ఆమె నిజంగా అమ్మ అయిందండి. అమ్మ అవ్వడం అంటే కడుపులో నుంచి కడుపు ఏదో కడుపు పండి 9 నెలలు మోసి బిడ్డల్ని కంటేనే కాదు, తను అమ్మ అయింది అంతే. తనల్ని అమ్మలాగా ప్రేమించేటువంటి పిల్లలకి తను తల్లి అయిందండి. 13 శనివారాలు చేసింది. నేను అమ్మగా ఎప్పుడో తృప్తి పొందాను, ఇప్పుడు కొత్తగా అమ్మ అవ్వడం ఏంటి అనేటువంటి ఒక గొప్ప అనుభూతిని కల్పించాడు ఆ దేవుడు. ఆ 13 శనివారాలు చేద్దామండి అని ఎంత బతిమలాడినా భార్యను ఒక బరువులాగా, భారంలాగా ఎప్పుడు వదిలించుకోవాలా అని చూసేటువంటి ఆ భర్త అనాథ అయిపోయాడండి. నిజంగా తనల్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కానీ తను చేసుకున్నటువంటి పాపం అలాంటిదండి. భార్యకి ఎప్పుడూ సపోర్టింగ్గా నించోలేదు, తను అనాథలాగానే ఉండిపోయాడు. తన తండ్రి అవ్వలేకపోయాడు. కానీ 13 శనివారాలు చేసిన ఈ తల్లికి దేవుడు అమ్మ అయ్యేలాగా దీవించాడు. అమ్మ అయింది తను. అర్థమైందా? చూడండి, స్వామివారి దర్వాజా అనమాట. మేము ఎట్లనే అంటాము. స్వామివారి ఇంకా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని దీవించాడు. మేము మళ్ళీ మా ఇంటికి తిరుగుముఖం పట్టామండి. ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఏ నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రార్థిస్తూ ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్, కమెంట్, షేర్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి.